ఈరోజు మీరు చెప్పింది నిజం, మీ మాట వినలేం కాబట్టి ఇబ్బంది పడుతున్నామని చెప్పి ప్రతి టీఆర్ఎస్ నుండి కేటీఆర్ గారు కూడా పదే పదే ఆలోచన చేయాలి. 10 సంవత్సరాలలో పోయిన 5 సంవత్సరాలు కూడా కావచ్చు, ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం, ఎవరు అనేటటువంటి ఒక వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు, కార్యకర్తలను కావచ్చు, టీఆర్ఎస్ నాయకులను కావచ్చు, మరి టీఆర్ఎస్కు ఓటేసి కూడా సానుభూతి పరులను కూడా ఈరోజు వాళ్ళు నానా అవమానాలకు గురి చేస్తూ కేసుల పాలు చేస్తూ.
గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ముందుగా అందరూ మన్నించాలా, కొంచెం కార్యక్రమం మనది ఆలస్యమైంది అనుకోకుండా సిరిపూరు వాళ్ళది కార్యక్రమం పెట్టుకున్నతోటి ఆలస్యమైంది. మెయిన్గా మన వాళ్ళు ఇప్పుడు అందరు చెప్పిండ్రు అన్న, మీకు కూడా నేను రిక్వెస్ట్ చేసిన, మన వాళ్ళందరూ సార్ తోటి ఫోటో దిగిపించాలా, పెద్ద సార్ తోటి ఫోటో దిగిపించాలని చెప్పి చాలా రోజుల నుంచి అంటున్నారు. దాంతోపాటు రామన్నతో ఫోటో దిగిపించాలా, మేము అందరం పెట్టుకుంటామని చెప్తే అన్నను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దయచేసి ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్లు ఫోటో ప్రతి ఒక్కరితోటి దిగిపిస్తాము. ఏ మండలాలు పిలిస్తే ఆ మండలాలు మాత్రమే రావాల్సి ఉంటుంది. అక్కడ ఇందాక ఏర్పాటు చేసిన దగ్గర ప్రతి ఒక్కరు దిగిపిస్తాము. సెల్ఫీలు దిగొద్దు, మీ అందరి ఫోటోలు ఇంటికి పంపించే బాధ్యత నాది. ఏ మండలాన్ని పిలిస్తే దూరం మండలం నుంచి స్టార్ట్ చేస్తాం. లాస్ట్లో స్పీచ్లకు మేము ఎక్కువ రామన్న ఒక్కరే మాట్లాడతారు, అందుకే మేము ఎవరు మాట్లాడమని చెప్పినాము. దూరం ఉన్నటువంటి బంటారము, కోట్పల్లి, మర్పల్లి, ధారూర్, మోమిన్పేట్, వికారాబాద్ మండల్, వికారాబాద్ టౌన్ ఈ విధంగా పిలుస్తాము. దయచేసి మీరు అందరు సహకరించాలా. మళ్ళీ దిగిన వాళ్ళే మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ దయచేసి రాకూడదని చెప్పి మీ అందరిని కూడా కోరుతున్నా. ఎందుకంటే మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అన్న కూడా మార్నింగ్ నుంచి ఇక్కడనే ఉన్నారు కాబట్టి మనం చూస్తున్నాము, దయచేసి కోఆపరేట్ చేయాలా. ఇక నేను ఎక్కువ మాట్లాడా. ఇప్పుడు అన్నను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను మొన్న గతంలోనే మొన్న ఈడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మన అనంతగిరిని తెలంగాణ ఊటీగా పిలుస్తున్నటువంటి అనంతగిరిని మేఘా కృష్ణారెడ్డి గారికి ఏ విధంగా అప్పజెప్పాలని ప్రయత్నం చేస్తున్నారో ఆ విషయాన్ని అన్న మనదందరికీ కూడా విశదీకరిస్తారు. అదొక విషయము. మనము గతంలో లగచర్లలో ఏ విధంగా రైతుల భూములు గుంజుకునికే పోతే వాళ్ళందరూ తిరగబడ్డారో చూసినాం. మళ్ళీ నిన్నటికి నిన్న కూడా మనందరం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, రోటిబండ తండా దగ్గర మళ్ళీ కూడా దాదాపు 200-300 మంది పోలీసు వాళ్ళను పెట్టి రోటిబండ తండా లోపల మళ్ళీ రైతుల భూములు గుంజుకునికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రోటిబండ దగ్గర పోతే నోటికాడి కూడును గుంజుకున్నట్టు మా గిరిజనుల బిడ్డలకు చేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల గతంలో లగచర్ల దగ్గరకు పోతే నీ లగ్గం చేసినంత పని ఏ విధంగా చేసిండ్రో, రోటిబండ తండా దగ్గరకు పోతే రోట్లేసి గుద్దుడు మాత్రం ఖాయం. నేను రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. మనము చాలా విషయాలు ఉన్నాయి. అందుకే దయచేసి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు మైక్ ఇస్తే ఒక్కొక్కరు గంటల తరబడి అనర్గళంగా మాట్లాడేటటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా నన్ను మన్నించాలా, అన్యతా భావించకుండా మనము సమయాన్ని రామన్నకే ఇద్దాం. కాబట్టి మనం చూస్తుంటాము, ముఖ్యమంత్రి అంటేనేమో వేరే వాళ్ళు భయపడుతుంటారు చాలా సందర్భాల లోపల, కానీ మన దగ్గర మాత్రము మన వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ముఖ్యమంత్రి గడగడగడలు ఆడుతున్నాడు.
వాస్తవమా కాదా చూడు, ఎక్కడికి పోయినా కానీ రామన్నని ఎట్లా కట్టడి చేద్దామా అని చెప్పి ఆ ప్రయత్నాలే చేస్తున్నాడు తప్ప ప్రజల మీద దృష్టి పెడతలేడు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయాలా. రామన్న కూడా మన వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించి మన జిల్లాకు సంబంధించి కూడా మనల్ని ఉద్దేశించి మాట్లాడతాడు. కాబట్టి పులిబిడ్డ మొన్న ఏమన్నాడు తెలుసా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, అచ్చోచిన ఆంబోతులను వదిలేండు కేసీఆర్ గారు, మనం జాంగీర్ పీర్లకు ఏంటి గొర్రెలను గిట్లా పెంచుతాం, గొర్రె పొటేళ్ళను పెంచుతాం చూడు అట్లా వదిలిండు అంటుండు. నిజంగా చెప్పాలంటే పులి బిడ్డలను వదిలిండు, పులి పంజాలు చూస్తే తట్టుకోలేకపోతుండు కేటీఆర్ గారు దెబ్బకు అనేది మన అందరికీ తెలుసు. కాబట్టి రామన్న మన ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మనవి చేస్తాం.
జై తెలంగాణ. ఇట్లా నువ్వు పులి గిలి అంటే తీసుకుపోయి ఆయన జూ పార్క్లో పెడతారు మళ్ళీ మనం కూడా. పులి లేదు గిలి లేదు, కానీ ప్రజల తరపున గట్టిగా బరిలకు దిగాలి, గిరిగీసి కొట్లాడాలి. అవతలోడు రేవంత్ రెడ్డి అయినా నరేంద్ర మోడీ అయినా భయపడకుండా కొట్లాడేటోడే తెలంగాణ బిడ్డ. గౌరవనీయులు మా తమ్ముడు సోదరుడు వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారికి, గౌరవనీయులైన వేదికపైన ఆసీనులైన పెద్దలందరికీ, నేను ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్తే ఇంకోళ్ళు తిడతారు, అందుకే మిగతా వాళ్ళు అందరి పేర్లు చెప్పా. అందరు వేదిక మీద కూర్చున్న మహారాజులందరికీ, వేదిక ముందున్న మహారాజులందరికీ, ఒక్క ఆడబిడ్డ కూడా తీసుకురాకుండా రికార్డు బద్దలు కొట్టిన, ఒక్క చూద్దామంటే కూడా దుర్బిని పెట్టి చూస్తే కూడా ఒక్క ఆడబిడ్డ లేదేమో నాకు అర్థం కాదు. వికారాబాద్ కాన్స్టిట్యున్సీ గిట్లయిపోయినా అది మరి మొత్తం మొగోళ్ళ డామినేషన్ నడుస్తుందా? మరి వచ్చేదేమో మహిళా రిజర్వేషన్, మీ ఇష్టం. భయపడుతుర్రా? మరి వచ్చిన మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఆనందు మామూలుగా లేదు, ఆయన ఫాలో అప్ నాతో ఒక వారం రోజుల కింద మొదలుపెట్టిండు. అన్న మా వాళ్ళందరం వస్తున్నాం 5 తారీఖు అన్నాడు. నేను ఉంటలేను తమ్మి, ఢిల్లీకి పోతున్నా, 5 తారీఖు 6 తారీఖు అన్నాడు. 6 తారీఖు అన్నాడు. లేదు తమ్మి ఇట్లా ఢిల్లీ పోతున్నా అని చెప్పిన. 8 తారీఖు అన్నాడు. సరే అన్న. అన్నాక మళ్ళీ ఏమన్నాడు, ఆ రోజు ఇంకో వేరే ప్రోగ్రాం పెట్టినామంటే నా మీద ఒట్టే అన్నాడు. అరే నువ్వు నా మీద ఒట్టు నీ మీద ఒట్టు పెట్టకపోయి ఇట్లా అంటే, ఎందుకంటే భవన్కి వచ్చినాక పార్టీ ఆఫీస్కి వచ్చినాక నీ చేతులు ఉంటుందా నా చేతులు ఉంటుందా? ఆడ బయట ఇప్పుడు కాగజ్ నగర్ వాళ్ళు వచ్చిర్రు, జహీరాబాద్ వాళ్ళు వచ్చిర్రు, నా చేతిలో ఉండదు ఆనంద్ ఏమనుకోకని చెప్పిన. కొద్దిగా ఆలస్యమైంది, దయచేసి మీరు అందరూ కూడా మన్నించాలని కోరుతూ, మరి ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే పత్రికా మిత్రులు చెప్తున్నారు ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయట, చూసిరా మీరంతా? సక్సెస్ఫుల్గా మన ఐరన్ లెగ్ ముఖ్యమంత్రి వేయండు. కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది? ఎంత?
నిన్న మొన్నటిదాకా మనల్ని బాగా అన్నాడు కదా సున్నా సున్నా అని, ఇప్పుడు ఆయనకు కూడా వచ్చింది గాడిద గుడ్డు సున్నా. మనోడు పోయి మొత్తానికి మహారాష్ట్రలో కూడా కొట్టిండు, ఆడ ఇంకా కొన్ని వచ్చినట్టున్నాయి. ఇక ఢిల్లీకి పోతే మాత్రం నాశనం అయిపోయింది, ఇప్పుడు అడుగు నాశనం అయింది, ఆడ ఖతమే అయిపోయింది, ఇప్పుడు సున్నా. కానీ ఒక్కటి మాత్రం రాహుల్ గాంధీకి మనందరం మంచిగా సపోర్ట్లు కొట్టి అభినందనలు చెప్పాలి. రాహుల్ గాంధీ అంటే ఏం చేస్తుండంటే దేశంలో యాడాడ నిలబడుతుండో కాంగ్రెస్ పార్టీ అలాగ ఎక్కడెక్కడైతే నిలబడుతుందో వేరుగా అక్కడ బీజేపీని మాత్రం గెలిపించి వస్తున్నాడు పక్క. అక్కడ అందరిని ఒడగొట్టి బీజేపీని గెలిపించి వస్తాడు. ఇవాళ ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీకి బీజేపీకి అతిపెద్ద కార్యకర్త ఎవడన్నా ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, బడే బాయ్ చోటే బాయ్. మీకు అందరికీ మన తెలంగాణలో కూడా సిల్కకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సార్. ఏం చెప్పిండు ఎలక్షన్లకు ముందు? అరే కాంగ్రెస్కు దబ్బన ఓటేస్తే తప్పిదారి, రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా? అయ్యిందా? ఇప్పుడు మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ రైతులు మైకు పెడితే ఎట్లా తిడుతుర్రు? అమ్మతోడు చెప్తున్న గిసొంటి తిట్లుంటాయని కూడా తెలియదు నాకు. అరే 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 ఏం తిట్లా అవి? నేను తాత తిడుతుండు, 4.5 నిమిషాలు ఉంది ఆ వీడియో. ఒక 4.5 నిమిషాలలో ఒక 400-500 తిట్లు తిట్టిండు. ఇంకోడు రేషం ఉన్నోడు అయితే కన్నా బావిలో నీళ్లు పోసుకొని దుంకి చచ్చిపోతుండే. ఇక రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది, కానీ రేషం లేదు మను లేదు ఆయనకు. నిజంగా ఆయన చూస్తుండో లేదో రేవంత్ రెడ్డి గారు దయచేసి చూడకు, చూస్తే తట్టుకోలేవు. ప్రజలు సంవత్సరం లోపలనే గుర్తించారు. వికారాబాద్లో మీరు ఇవాళ.